ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో పదకొండవ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానక్యరామ్ని అడిగి చూద్దామండి శతభీష్ణ నక్షత్రం వారు అలాగే పూర్వభద్ర నక్షత్రం వారు అలాగే ధనిష్ట నక్షత్రంలో పుట్టినవారు అలాగే కుంభలగ్నంలో పుట్టినవారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో ఆచారం గోచారం గ్రహ బలం యోగం బలం ధరించిన కార్యం వాస్తు యోగం అనుకున్న కోరిక మన జానికరామ్ని అడిగి చూద్దాం చూడు కుంభరాశి వారి జాతకంది జానికరామ్ ధరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది ఇల్లుది జాగది భూమిది రియల్ ఎస్టేట్ వ్యాపారంది ఉద్యోగంది విద్యది సంతానంది సంసారంది కుటుంబ బలంది పర్సనల్ లైఫ్ది ప్రేమ విషయంది లాగి వాహన విషయంది అలాగే గోల్డ్ విషయంది బంగారంది వెండిది రాగిది సర్వలోహాలది వజ్రాలది వైడుర్యాలది అనుకున్న కోరికది నమ్మిన కోరికది అడవపడ్డ కోరికది చూడు ఈ రాశివారి జాతకముల చెప్పాలంటే షెడీ సాయిబాబు వచ్చిండీ వారి జాతకముల అలాగే వారి జాతకంలో దత్తాత్రేయుడు వచ్చిండండి అలాగే మాత్రం సీతారాముల సీతారాములు వచ్చిండు లక్ష్మణుడు వచ్చిండు ఆంజనేయ స్వామి వచ్చిండు కుంభరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయండి వారి పేరు మీద వారు ఎక్కడ పోయినా అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టరు వారు చాలామంది అనుకుంటారు కానీ మాత్రం ముఖ్యంగా ఊరి పట్టు ఉడుము పట్టు అనుకుంటారు ఏరే కాడ పోతే గెలవలేము అనుకుంటారు స్థానబలం ఎక్కువ ఉందనుకుంటారు స్థానబలం ఉన్న కాడ గెలుస్తామనుకుంటారు కానీ ఈ రాశివారు అలా కాదు ఎక్కడ పోయినా అనుకున్నది విజయం సాధించేదాకా వదిలిపెట్టరు సామ భేద దండో ఉపాయాలతో కూడా వీరు సాధించే అవకాశాలు ఉంటాయండి అంటే మాటలతోనన్నా లేకుంటే బతిలాడైనా సరే కొట్లాడైనా సరే లాస్ట్కు మాత్రం విజయం సాధించే అవకాశం ఉంటుంది రాశివారికి కుంభరాశి వారికి ముఖ్యంగా ముఖ్యంగా శతతార నక్షత్రం శతబ నక్షత్రం వారికి శు శుభయోగాలు ఉండేవారి జాతకంలో ఆదాయం ఐదు రూపాయలు ఖర్చు మూడు రూపాయలు రెండు రూపాయలు లాభం ఉంటుంది ఏడిసేది ఎనిమిది మంది వారి మీద సాయం చేసేది నలుగురు వీరికి ఎంతమంది మిత్రులు ఉంటారో అంతమంది శత్రువులు ఉంటారు వీరి మీద ఆకర్షణ శక్తి చాలా ఉంటుందండి ఈ ఆకర్షణ శక్తిలో మాత్రం మంచి ఉంటుంది చెడు ఉంటుంది మనిషికి ఆకర్షణ శక్తి ఎక్కువైనా కూడా మాత్రం నరదిష్టి చాలా ఉంటుంది ఈ రాశి వారికి సామాన్యంగా తొందరగా నరదిష్టి తగలదండి ఎందుకంటే ఈ రాశివారి జాతకంలో చూడాలంటే ఎప్పుడు ఎవరినైనా సన్నిహితులు చేసుకునే అవకాశం ఉంటుంది వీరి కాడ ఒక లక్షణం ఒకటి బాగుండదండి ఏ లక్షణం అంటే చెప్పుడు మాటలు వినటం ఎవ్వరు అయినవారు కానీ కానివారు కానీ తెలిసిన వారు కానీ తెలియని వారు కానీ ఆడవారు కానీ పెద్దవారు కానీ ముస్లిం వారు కానీ ఇంటివారు కానీ బయటి వారు కానీ ఎవరు చెప్పిన కానీ చెప్పుడు మాటలు తొందరగా నమ్మే స్వభావం ఉంటుంది ఆ చెప్పుడు మా ఎవరైనా ఒక మాట చెప్పినంటే అది నిజం ఎంతో అబద్ధం ఎంతో అని ఒకటికి రెండు సార్లు ఆలోచించే గుణం ఉండదు వీరి జాతకముల ఎవరు చెప్పినా కూడా నిజమే అనుకొని మాత్రం తొందరపడే అవకాశం ఉంది దీని మూలంగా వీరి అవమానాలు పాలయ్యే అవకాశం ఉంటుంది అవమానం పాలైన సరే మాత్రం దీనికి భయపడని గుణం ఉంటుంది వీరి జాతకముల దుర్లక్షణం తొందరగా నమ్మటం ఉంటుంది తొందరగా రియాక్ట్ తీసుకోవడం ఉంటుంది ఏది చేసినా పాజిటివ్ గుణం ఉంటుంది పంచకళ్యాణి గుణం ఉంటుంది అండి వీరి కాడ పంచకళ్యాణి గుణం అంటే ఐదు గుర్రాల వేగం ఎలా ఉంటుందో అలా ఉంటుంది వీరి జాతక బలానికి వీరికి వెళ్ళినాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో ఉందండి ఇప్పుడు మాత్రం ఎనలే ఎనలేని ఆశలు కల్పించి చాలా వరకు నష్టాలు తెచ్చింది రాశి వారికి ధనపరంగా కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా అలాగే మాత్రం సంతాన పరంగా సంసార పరంగా చాలా ఇబ్బందులు చిక్కులు చికాకులు అయినాయి వాహన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు కొట్టి వీరికి వడ్డీ ఆపారం కలిసి వచ్చే ఉన్నాయి అలాగే వీరి జాతకంలో స్టాక్ మార్కెట్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది రాజకీయ రంగంలో అయితే తిరుగు ఉండదు గజకేశ్వరి యోగం నడుస్తుంది వీరి జాతక బలానికి అలాగే స్త్రీ పురుషులకు మాత్రం సంసారంలా సంతానంలా ఉన్న వారికి తొలగిపోయే అవకాశం ఉంది కానీ పూర్వభద్ర నక్షత్రం వారు ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం నవగ్రహాన్ని పూజ చేయడం శనీశ్వరుని పూజ చేపించడం శనిశ్వరుని శాంతి చేపించడం కానీ మన తెలుగు రాష్ట్రంలో మందపల్లి గ్రామం రాజమండ్రి ప్రాంతంలో మందపల్లి గ్రామ గ్రామంలో మందేశ్వరాలయంలో పూజ చేపించడం మంచిది లేదా కాళభైరవుని పూజ చేపించడం మంచిది లేదా మన సిరిడీ ప్రాంతంలో మహారాష్ట్రలో శిడి ప్రాంతంలో శనిసినపూర్ పోయి అక్కడ కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది అలాగే ప్రతి శివాలయంలో కాళభైరవుడు ఉంటాడు ఆ కాళభైరుడిని పూజ చేయటం చాలా మంచిది ఎందుకంటే శనీశ్వరుడుకు ఈ కాళభైరుడికి దగ్గర స్థానం ఉంటుంది కాళభైరుడు నమ్మిన వారికి శనేశ్వరుడు ఇబ్బంది పెట్టడు మూడవది వీరభద్రస్వామిని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది వీరి జాతకలంలా నాలుగవది శ్రీశైల మల్లికార్జున స్వామిని కూడా ధ్యానం చేయటం చాలా వరకు మంచిది అన్నదానం భూదానం భూదానం సువర్ణదానం వస్త్రదానం చేయటం మంచిది వివాహంలో వివాహంలో దోషాలున్నవారు సంతానంలో దోషాలున్నవారు సంబంధాలు వచ్చి దూరం అవుతున్నవారు సంతానం కలిగి నష్టం అవుతున్నవారు మనశ్శాంతి లేకుండా ఉంటున్నవారు స్త్రీ బాధలు పురుషులు పడుతున్నవారు పురుషులతో స్త్రీ బాధలు పడుతున్నవారు పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు వస్తున్నవారు చేసే పని కాడ కొలిక్స్తో ఇబ్బందులు పడుతున్నవారు అలాగే బాధతో ఇబ్బందులు పడుతున్నవారు అలాగే వేరే వృత్తిలో మారాలనుకో అనుకొని అదే వృత్తిలో ఉండి హింస పడేవారు అలాగే వ్యాపారంలో నష్టం వస్తున్నవారు మానసికంగా ఆనారోగ్యం పొందుతున్నవారు కేసులు చిక్కులు చికాకులు నడుస్తున్నవారు ఒకటిపోతే ఒకటి నష్టాలు వస్తున్నవారు ఇలాంటి ఇలాంటి సంఘటనలు ఉంటే మాత్రం సర్పదోషం ఉంటుందండి ఆ సర్పదోషం పోవడానికి కూడా మాత్రం నాగేంద్రుడికి పూజ చేయడం చాలా వరకు మంచిది మంగళవారం లేదా నాగుల పంచమి నాగచవితి ఆ రోజు మాత్రం ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు నాగేంద్రుడికి పూజ చేయాలి ముఖ్యంగా మాత్రం వివాహం కానీ స్త్రీలైతే మాత్రం అని ఉంటుంది ఊర్లలో ఉంటుంది ఎక్కడ అడవిల ప్రాంతంలో కానీ ఊళ్ళల్లో ప్రాంతం కానీ ఉంటుందండి కన్యపుట్ట చిన్నగా ఉంటుంది పుట్ట పుట్టకాడ నాగేంద్రుని పూజ చేయటం మంచిది రెండవది గుడికాడ కూడా పుట్ట ఉంటే అక్కడ చేయటం మంచిది లేదా వెండి వెండి లోహంతో మాత్రం నాగపడగలు చేపించుకోవడం చాలా వరకు మంచిది మూడవది వెండి చేత కాని వారు మాత్రం రాగితో కూడా చేపించవచ్చు చాలా వరకు మంచిది అది కూడా వీరు కాలేని వారు మాత్రం వారి చేతికి మాత్రం నాగేంద్రుడిది అంగుళికం చేసుకోవడం అంటే ఉంగరం చేసుకోవడం చాలా వరకు మంచిది ఈ రాశివారి జాతకంలో రాహు మార్గశ జాతకం కాబట్టి అమ్మవారు కనకదుర్గమ్మవారిని పూజ చేయడం మంచిది మంగళవారం శుక్రవారం అప్పు ఇవ్వడం తీసుకోవడం ఈ రెండు మాత్రం బంద్ చేయాలంటే అంటే ప్రాణం మీదకుంటే ఇవ్వచ్చు వందల్లో వేలలో ఇవ్వచ్చు కానీ లక్షల్లో మాత్రం ఇవ్వవద్దు ఓ ప్రాణం మీద ఆపదొచ్చిందనుకో మాత్రం దానికి ముహూర్తం ఏం అవసరం లేదు మంగళవారం ఇవ్వచ్చు అమావాస్య ఇవ్వచ్చు శుక్రవారం ఇవ్వచ్చు అని చే బదులు కానీ లేదా మాత్రం ఆ వడ్డీ చేస్తున్న చేస్తున్నవారు కానీ వారు మంగళవారం ఇవ్వటం తీసుకోవడం మాత్రం చేయవద్దు చేస్తే చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే పాడి పరిశ్రమ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది వ్యవసాయదారులకు ఇబ్బందులు తప్పవు గవర్నమెంట్ ఉద్యోగస్తులు చికాకులు చాలా ఉంటాయి రాజకీయ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునేవారు వారు రాష్ట్రపరంగా కలిసి వస్తుంది దేశపరంగా కూడా కలిసి వస్తుంది కేంద్రపరంగా కూడా కలిసి వస్తుంది వీరి జాతకం చిక్కరు దొరకరు ఒకరికి అర్థం కారు పిల్లల కాడ పిల్లల మనస్తత్వం పెద్దల కాడ పెద్దల మనస్తత్వం ముసలుల కాడ ముసలుల మనస్తత్వం అన్నిట్లో వీరు అరితీరి అనుకునే సాధించే అవకాశం ఉంది అదృష్టయోగం మీరు కలిసి వస్తుంది కానీ ఏనాటి శని ప్రభావం నష్టం చేసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా వీరు శనీశ్వరిని పూజ చేయించడం చాలా వరకు మంచిదండి ఇది విని చూసి ఆచరించి పాటించే వారికి శుభ ఫలితాలు కలుగుతాయండి కుంభరాశి వారికి శుభం భూయ